వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
ఒక దర్శకుడు ఇండియా వైడ్ బ్లాక్ బస్టర్ ఇస్తే డిమాండ్ ఏ స్థాయిలో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. స్టార్ హీరోలు, నిర్మాతలు వెంటపడతారు, అడ్వాన్స్లు వెలుగులా వచ్చి పడతాయి. కానీ కొందరికి మాత్రం విచిత్రమైన పరిస్థితి తలెత్తుతుంది. హనుమాన్ వచ్చి రెండేళ్లు దాటుతుంది. ఇప్పటిదాకా ప్రశాంత్ వర్మ కొత్త సినిమా ఊసేలేదు. రిషబ్ శెట్టితో జై హనుమాన్ త్వరలోనే మొదలవుతుందని అంటున్నారు తప్ప పలానా టైం, తేదీ ఏది చెప్పటం లేదు. కాంతారా చాప్టర్ వన్ తర్వాత తను చేయబోయే మూవీ ఇదేనని రిషబ్ శెట్టి ప్రకటించిన సంగతి తెలిసిందే. నిర్మాతగా, కథకుడిగా ఇతర ప్రాజెక్టులో బిజీగా ఉన్న ప్రశాంత్ వర్మ ఇంకోవైపు prabhas చేయొచ్చనే ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతోంది. కానీ దాని సంగతి తేలడం లేదు. టెస్ట్ షూట్ దాకా వచ్చిన Ranveer Singh pan India movie చేజారిపోయిన సంగతి తెలిసిందే. కారణాలు ఏమైనా ఒక మంచి ఆఫర్ మిస్ అయింది. దురంధర్ సక్సెస్ తో రణ్వీర్ సింగ్ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోవడం చూస్తున్నాం. ఒక బ్లాక్ బస్టర్ సాధించడం ఎంత ముఖ్యమో దాన్ని నిలబెట్టుకునేలా తర్వాత సినిమాల ప్లానింగ్ ఉండటం అంతే అవసరం. rajamouli అనుసరించేది ఇదే. బాహుబలి టూ షూటింగ్ టైంలోనే ఆర్ఆర్ఆర్ అంకురార్పణ జరిగింది. ఇద్దరు హీరోలు రామ్ చరణ్, జూనియర్ ntr ని కలిసి చకచకా ఒప్పించి సెట్స్ పైకి వెళ్ళిపోయారు. రిలీజ్ దగ్గర అవుతుండగా వారణాసికి బీజం వేశారు. విడుదలకు ఏడాదిన్నర ముందే దీని తాలూకు వైబ్స్ గ్లోబల్ మీడియాలో వినిపిస్తున్నాయి. ప్రశాంత్ వర్మ మిస్ అవుతున్నది ఇలాంటి ప్రణాళికే. జై హనుమాన్ తెరకెక్కించే పక్షంలో అదెప్పుడనేది ఒక క్లారిటీ ఇస్తే ఇలాంటి డిస్కషన్లు చర్చలోకి రావు. కానీ చేయలేకపోతున్నారు. మోక్షజ్ఞ డెబ్యూ మూవీ ఆగిపోవడం కూడా ప్రశాంత్ వర్మకి ఒక రకమైన ఇబ్బంది తెచ్చిపెట్టింది. దానికి బాధ్యుడు తను కాకపోయినా చాలా సమయం వృధాగా పోయింది. పైగా కొన్ని నెలల క్రితం ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ప్రశాంత్ వర్మ మీద హనుమాన్ నిర్మాతలు చేసిన అభియోగం, దానికి అతను ధీటుగా ఇచ్చిన సమాధానం సదరు సమస్యని పరిష్కరించాయో లేదో ప్రపంచానికి తెలియకుండా పోయింది. ఒక పక్క టైర్ వన్ హీరోలందరూ రెండు మూడేళ్లు డేట్లు ఇవ్వలేనంత బిజీగా ఉన్నారు. ఇక ప్రశాంత్ వర్మ జై హనుమాన్ తోనే ముందుకెళ్ళాలి. ఈలోగా నాలుగు వేల కోట్లతో రూపొందుతున్న బాలీవుడ్ రామాయణంతో సహా ఆ గాథను ఆధారంగా చేసుకుని చాలా సినిమాలు వచ్చేలా ఉన్నాయి. హనుమంతుణ్ణి మెయిన్ పాయింట్గా తీసుకొని కొన్ని ఏఐ మూవీస్, మరికొన్ని రెగ్యులర్ సినిమాలు ప్రొడక్షన్లో ఉన్నాయి. ఇవి కనుక ఎక్కువ సంఖ్యలో వస్తే పోలిక పరంగా జై హనుమాన్కు ఇబ్బందులు వస్తాయి. అందుకే వీలైనంత త్వరగా షూటింగ్ మొదలు పెట్టడం కీలకం. ప్రశాంత్ వర్మ పర్యవేక్షణలో ప్రస్తుతం మాకాళి, అధీర చిత్రాలు నిర్మాణంలో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులోనే రెండు విడుదల కాబోతున్నాయి. జై హనుమాన్ స్టార్ట్ చేసిన రెండు వేల ఇరవై ఏడు కన్నా ముందు రిలీజ్ చేసే ఛాన్సే లేదు.